హలో.
వేరా ప్రార్థన ఏమైందిరా ఎర్రిపూక? ప్రార్థన చేయి.
చేర్చండంలే అన్నయ్య.
చెయ్యి లంజోడక మేరీ పూక నా ముండమ్ముడి.
తండ్రి తండ్రి మంచి మాట అన్నయ్య, ప్రార్థన చేయమని చేర్చ. అందుకే చేస్తాను అన్నయ్య.
కానీ అమ్మని దెంగ చెయ్యి.
తండ్రి అయితే మనలే అన్నయ్య, అంటే మనలే. అయ్యసయ్య తండ్రి ప్రభా, అన్నళ్ళు ప్రార్థన చేయమంటున్నారు నాయన. తండ్రి దీవించు నాయన అన్నలను, వారికంటే మారు మనసు సహాయం చేయమని నీ పాదాలను పట్టుకుని బ్రతిమాలుతున్నాను దేవా. అయ్యా జ్ఞాపకం ఉంచుకో దేవా తండ్రి. తండ్రి అన్నలకు ఏ హాని కలగకుండా తండ్రి, ఎందరికో కోపాలు ఉన్నాయి నాయన వారి మీద నాయన, ఆ కోపాలు లేకుండా నాయన చూస్తుంటే ఆవేశాలు పెరుగుతున్నాయి నాయన.
చూస్తుంటే ఆవేశాలు
తండ్రి ప్రభా లేకుండా అన్నల మీద నాయన కాచి కాపాడి మారు మనసు ఒక్కటి ప్రభా చాలు నాయన. దేవా ప్రభా నేనైతే ఏ పాటి వాడిని నాయన, నేనైతే నాకు ఏం లేదు నాయన ప్రభా.
నీ అమ్మ
తండ్రి ప్రతిరోజు తండ్రి నేను స్తుతించే భాగ్యాన్ని అన్నలకు సాయం చేయ ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రం దేవా.
మొదటి
అన్న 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 చక్రవర్తి అన్న, చక్రవర్తి అన్న, నువ్వు న్యూట్ తీసుకో అన్న, నువ్వు న్యూట్ తీసుకో అన్న.
మీరే మీరే కృప చూప. చెప్పన్నా అన్న అన్న అన్న
చక్రవర్తి అన్న, నువ్వు న్యూట్ తీసుకో అన్న.
నువ్వు మాట.
అని మాట్లాడతా, నేను మాట్లాడతా అన్న. మీరు బాధపడుతున్నారు కదా, మీరు బాధపడుతున్నారు కదా, ఏమన్నారని చక్రవర్తి అన్న తిట్టిండు నిన్ను చెప్పు.
అన్నా
మిమ్మల్ని ఏమన్నాడని ఇప్పుడు తిడుతున్నాడు అన్నా చెప్పు. ఏమన్నా తప్పు మాట్లాడింటారు మీరు?
ఏం లేదన్నా, మేము మా దేవుణ్ణి నేను తప్పు మాట్లాడింటే క్షమించారన్న అంతే. నేను గిన తప్పు గిన చూడు రికార్డులు ఉంటుంది కదా ఏం మాట్లాడినది చూడు, ఏమన్నా మాట్లాడింటే.
అవునా? పోయింది కానీ అది కాదు, నువ్వు తప్పు ఏం మాట్లాడినావో అది ఒకటి చెప్పు, నేను దానికి చెప్తానా.
నేనేం మాట్లాడలేదన్నా తప్పైతే.
లేదు చక్రవర్తి అన్న ఎందుకు సామాన్యంగా అంటే చౌదరి చెయ్యడే అట్లా.
ఏమన్నా అడుగు, నువ్వే అడుగునా.
నిజమే, సరే. ఇప్పుడు ఒక విషయము, ఇప్పుడు తిడుతున్నారు అని తిడుతున్నారు, దేవుని తిడుతున్నారు అని బాధపడుతున్నావు కదా.
చెప్పన్నా. అవునా, బాధనే నాకైతే.
నీకే కాదు, మేము ఎన్ని ఏళ్ళు బాధపడింటావు మా జీవితంలో. స్వాతంత్రం మేము పుట్టి పెరిగినప్పటి నుంచి మా దేవుణ్ణి ఎన్నిసార్లు తిట్టింటారు చెప్పు. నువ్వు కాదు, నువ్వు తప్పు, నిన్ను అనట్లేదు తమ్ముడు, నువ్వు మంచోడు ఉన్నట్టున్నావు.
అన్నా
నువ్వేమన్నావో తెలియదు.
మళ్ళా అన్న
చౌదరి అన్న నాకేం చెప్పలేదు నీ విషయము. నా నిజానికైతే తిడుతున్నానని బాధపడ్డావు కానీ ఎన్నో ఏండ్లు రాజు ఒకప్ప అన్న
నేను ఇప్పుడు మీరు అన్నా అన్న ఇప్పుడు తిడతానే కానీ నేను అన్నాను ఏమనలేదు దేవా, తెలియక చేస్తున్నా. ఎందరో కోపాలు ఉంటారు నాయన, వారిని కూడా.
ఇడిసిపెట్టు, ఇడిసిపెట్టు అన్న, ఇడిసిపెట్టు, ఒక ఇడిసిపెట్టు అన్న, ఇడిసిపెట్టు అన్న. ఎందుకు నువ్వు సామాన్యంగా నీ ఫోన్ నంబర్ బయటకు వచ్చింది అన్నప్పుడే నువ్వు ఏదో గెలికింటావని అర్థమైంది నాకు. నీ నువ్వు చెప్పు, నువ్వే ఏదో గెలికింటావు.
నేనే నేనేం గెలకలే అంటే
గెలకని నీ నంబర్ వాళ్ళ దగ్గరికి ఎందుకు బాయ్?
అట్లా కాదన్న, రాజన్న రాజన్నవని నేను గుర్తుపట్టినానులే.
నేను రాజు కాదు, నా పేరు రవివీర.
రవివీరన్న ఏమో రాజన్న గొంతు మాదిరిగా వినిపిస్తుంది అన్న. యాత్ర రాజన్న అన్నాడు కదా.
కాదు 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 కాదు, అంటే ఏజ్ ఇద్దరిది ఒక ఏజే కనుక అట్లా అనిపించవచ్చు.
అట్లా. ఏమో ఏమోలే అన్నయ్య, ఎవరు మాట్లాడితే ఉందిలే.
నా పేరు రవి, నాది రవివీర అంటారు. అన్న ఉండి చదువు
ఏమో అట్లా నాకు రాజన్న గొంతు మాదిరి వినిపిస్తుంది అన్నయ్య, నాకైతే తెలియదు.
కరెక్ట్.
నేనేం అంత జ్ఞానవంతుని కాదు, అంత బుద్ధిమంతుని కాదు, అంత ఏదో ఆస్తిపరుని కూడా కాదు.
నీ అమ్మ పూకు కానీ ఫస్ట్ మేరీ పూకు నిప్పి దెంగుతావా?
ఏ అన్న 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 చౌదరన్న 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 కొంచెం సేపు ఆగా.
నేను దెంగాలనా?
ఆయన ఏమన్నాడు అనేది తెలుసుకుందాం ఫస్ట్. ఏమన్నాడు చౌదరన్న ఫస్ట్ అది చెప్పవా?
ఏం లేదు, ఎడ్డి నా కోరేగాడు మరియమ్మ పూకు దెంగడంట, నేను దెంగు అంటున్నాను అంతే.
లేదు లేదు, ఎందుకు బయటకు వచ్చిండు పాపం, ఎందుకు తిరుగుతున్నావు అనేది కావాలా.
మీరు ప్రార్థన చేస్తున్న ఎర్రిముండా కొడుకు అంతే. ప్రార్థన చేస్తున్నా, ఎందుకు ప్రార్థన చేస్తున్నారు అంటే ఫోన్ చేస్తే ప్రార్థన చేస్తున్నాడు అంతే.
ఇప్పుడు ఇడిచిపెట్టు, ప్రార్థన ఇడిచిపెట్టు. ఒకటన్నా మేము తిడుతున్నాం కరెక్టే. ఒకటి, మా గుడికి వెంకటేశ్వర స్వామి అంటే మాకు మొత్తం ఇండియాకి ఇలవేల్పు ఆయన. ఆయన గుడికి వెళ్ళి, అంటే కొండకి తిరుపతికి
అవులే.
వెళ్ళి ఇక్కడ ఉన్నది రాయి, దీన్ని మా రాజ్యం వచ్చినాక అంటే అందరినీ క్రిస్టియన్స్ గా మార్చేసి ఈడ రాయి తీసేసి సిలువ పెడతా అన్నాడు.
అవులే.
అది తప్ప కదా?
అన్నా రాయి తీసే.
ఈ రాయి తీసేసి తిరుపతికి వెళ్ళి, తిరుపతి కొండ మీద ఇక్కడ రాయి బొక్కడికి వస్తున్నారు గొర్రెలాక, ఇది రాయి తీసేసి ఈడ సిలువ పెడతామన్నాడు.
అవులేనా?
అది తప్ప కదా?
శిల పెడతామన్నారా?
సిలువ పెడతామన్నాడు. సిలువ అంటే మీది మీ
రాయి తీసి శిల పెడతామని.
ఆడ మా స్వామి మీరు మీ వాడు రాయి అన్నదే దొంగల దేవుడు, కానీ మా స్వామి ఆడ
అన్నా
అది తప్ప కదా? వానికి ఏం అవసరం తిరుపతికి వెళ్ళడానికి?
అన్నా ఇప్పుడు ఒకవేళ దేవుడు ఇప్పుడు బైబిల్ ఉన్నట్లుగా ఉండింటారు కానీ, అంటే ఇప్పుడు అనేది కూడా ఒకళ్ళు నోటి మాటలు కాదన్న, రాళ్ళు
ఇప్పుడు అది తప్ప కాదా అన్న, నేను తప్ప కాదా అంటున్నా అంతే, ఏం లేదు.
అంటే వాళ్ళు అంటే తప్పు అన్నికే అన్న ఒకటి చెప్తా చూడన్నా, చెప్పాలా నువ్వు చెప్తావా?
అందుకే తిడుతున్నారు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు చెప్తాను, ఇక నేను నీ చర్చికి వచ్చి ఆడ 2 చెక్కలు 3 మేకులు మొక్కుతున్నావురా నువ్వు, ఆడ ఏం లేదురా, ఎండిపోయిన శవం ఉంది అంటే నీ కోపం వస్తే రాదా?
వస్తాదిలే అన్నయ్య, వస్తాదిలే, కోపం అయితే వస్తాదిలే.
మళ్ళా అదే కోపమే ఇప్పుడు మాకు వచ్చింది. ఇప్పుడు ఇదల్లా బయలుదేరింది. దానికి ఇంకోటి అనిజాన్సరి విన్నావు కదా, అనిజాన్సరి అనేది వెధవ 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 వెధవవాడు వాడు వచ్చేసి ఒక సినిమా తీసిండాడు, శివపురాణం అని సినిమా తీసిండు.
చూసినన్నా, నాకైతే పెద్దగా తెలుదు, విన్నాను. అరసొద్దు నాన్న. చెప్పన్నయ్యా.
శివపురాణం అని శివపురాణం అని సినిమా తీసిండు. ఆ సినిమా తీసి వాడి మా దేవుణ్ణి గలీజ్గా చూపించేసిండు. అది తప్ప కాదా?
అన్నా అది తప్పని నీకు నేను ఒకటి చెప్తా చూడన్నా నా మనసు పూర్తిగా.
ఇప్పుడు వాడు చేసింది తప్ప కాదా చెప్పు.
అది తీయడం తప్పంటున్నావులే.
నువ్వు నీకు తప్పనిపించడం లేదా?
అంటే తప్పంటే ఒకటినా, ఇప్పుడు వాళ్ళు చేసింది ఏదంటే ఆ, ఉమ్, ఆ,
ఇప్పుడు నీకు ఇప్పుడు ఇను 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 నేను చెప్తా ఇను, నీకు ఇప్పుడు తప్పు అని తక్కువ అనిపించేటట్టు చెప్తా. ఏం పేరు?
ఆ. అన్నా చెప్పునా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సర్లేనా.
ఒక్క నిమిషం ఆగు.
అంతవరకు ప్రార్థన చేయరా ఎరిపోకురా.
వద్దు వద్దు వద్దులే, ఊకండి అన్న, ఊకండి అన్న, ఇడిచిపెట్టు. నీకు తప్పు. ఇప్పుడు మేరీ మాతని తీసుకొచ్చి, మేరీ మాతని తీసి ఎవడో పక్కనింటోడు వచ్చి వేసిండు, పిల్లలు పుట్టిండు, లేకపోతే ఇప్పుడు వాడు వచ్చేసి చెప్తాగు ఆత్మారావు అని తోడు ఎవడో వచ్చి బాగా వేసిండు, వేసినాక పిల్లలు పుట్టిండు అని మేము సినిమా తీస్తే, ఏసు పుట్టిందని తీస్తే మీకు కోపం వస్తుందా రాదా?
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. వస్తాదిలేనా
మళ్ళా మీకైతే కోపం వస్తుంది, మాకైతే ఏదో సంజయ్ చెప్పనికపోతావు, అందుకే తిడుతున్నారు వాళ్ళు. నిన్ను తిట్టేది ఎందుకు తిడుతున్నావు అంటే ఏది తప్పు.
అన్నా.
ఇప్పుడు రెండు దుక్కుల తమ్ముడు, నిన్ను గౌరవించాలా మేము, మమ్మల్ని నువ్వు గౌరవించాలి.
ఆ, అవులేనా.
ఇప్పుడు ఇద్దరికిద్దరు గౌరవించుకున్నారు
అందుకే ఇప్పుడు అన్న ఒకటి చెప్పేది నువ్వు నా మనసు ఆ, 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 ఆ.
నిన్ను. ఇప్పుడు ఇను, ఇంకోటి ఇను, విజయ్ కుమార్ అని నచ్చిపకూడదు అంటారు పాస్టర్.
ఏమో విజయ్ కుమార్ అన్న.
విజయ్ కుమార్ అంటారు ఆయన, నత్తి నత్తి వాళ్ళు మాట్లాడుతుంటారు.
ఏమో పేరు వింటాను కానీ నాకు పెద్దగా తెలియదు అన్నయ్య వాళ్ళ గురించి.
వాడు
ఉమ్,
వచ్చేసి ఒక లంజని నాటకం ఆడిపించి దాంతోన
ఉమ్,
స్వస్థతలు చేస్తున్నట్టు. ఎవరు పట్టినారంటే విజయవాడ కనకదుర్గమ్మని అంటారు.
ఉమ్, ఉమ్.
విజయవాడ కనకదుర్గమ్మ అంటే
అవులేనా.
మాకు ఇంటి ఇలవేల్పు.
ఆ,
కోపం వస్తుంది రాదా?
అంటే అన్న ఒకటి చెప్తా వింటావా నువ్వు?
కోపం ఇప్పుడు ఈయన కోపం వస్తుందే రాదా?
ఆ, మీకైతే కోపం వస్తుంది అన్న.
కోపం వస్తుంది కదా, మీకు రాదా? మీకు రాదా?
అన్నా అట్లా కాదు, ఉండు ఉండు చెప్తాన్నా.
ఇప్పుడు ఈయన ఇప్పుడు ఏసుని లంజా కొడుకు అని అంటున్నారు అందరూ, అంటే నీకు కోపం వస్తుందే రాదా?
అవు. నాకు వచ్చింది అన్న.
అంటే నీకు ఒకటి రూలు, నాకు రూల్ ఏం లేదు కదా ఎవరికైనా. ఇప్పుడు నువ్వు ఇప్పుడు నేను తమ్మి నువ్వు మొక్కే దేవుడు, నువ్వు మొక్కే దేవుడు, నీవు మొక్కే దేవునికి నువ్వు మేము గౌరవిస్తాం.
ఆహా, రూల్ ఏం లేదు. ఆ, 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 ఆ.
నేను మొక్కే దేవునికి నువ్వు ఎందుకు అవమానం చేస్తున్నావు? గుద్దల తీట కాదది.
అంటే నా ఇప్పుడు ఎవరి వ్యక్తిగతం, ఇప్పుడు నేనేమన్నా అంటే మీకు కూడా కోపం వచ్చాది నాన్న.
గుద్దల రిమ్మ కాదు. ఇప్పుడు ఇను, ఇప్పుడు వ్యక్తి, ఇప్పుడు ఒకటి తమ్మి, ఇప్పుడు అట్టేటప్పుడు, ఇప్పుడు ఇను, అట్టేటప్పుడు ఒకటే, నువ్వేమనలేవు, మా దేవుని ఏమనలేవు.
ఆ, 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 ఆ,
నువ్వు ఈ వీడియోలే చూడొద్దు. ఎందుకంటే ఈ వీడియోలు చూడడం వల్ల ఈ వీడియోలు ఎవరికి, ఎవడైతే అన్నాడో వానికి.
ఆ,
ఇప్పుడు గోపన్న అన్నా, యశరాజ్ అన్న, ఇప్పుడు మన శ్రీ రాజు చౌదరి అన్న, ఎవరన్నా కానీ ఓన్లీ ఎవడైతే అన్నాడో వానికి అంతే.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ,
నువ్వు లేపుకొని వచ్చి నా దేవుడు అన్నావు అంటే వాళ్ళని ప్రశ్నించరా పూక అంటారు.
ఉమ్.
నిజమా కదా?
అంటే వాళ్ళ అట్లా కాదన్నా.
వాళ్ళని ప్రశ్నించు. వాళ్ళు ఎందుకు ఇప్పుడు ఈడు తమ్మి, నేను నాకే జరిగింది చెప్తాను.
ఆ,
నా ఇంటికి వచ్చి, నా ఇంట్లోకి వచ్చి ప్రార్థన చేస్తామంటే రానిచ్చిన దానికి మా ఇంట్లో శివుని పటం తీయమంటుండే ఒక లంజ, తప్ప కాదు అది.
ఉమ్, ఆ, ఉమ్,
దానికి ఏం రిమ్మా? నేను వచ్చి నా ఇంట్లో పిలుచుకున్నా, నీకు మర్యాద చేసిన, టీ పెట్టినా, టిఫిన్ పెట్టినా, అన్ని చేసిన.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
పోతూ పోతూ నీకు మంచి జరగాలి అంటే ఆడ ఉన్న శివుని పటం తీయమంటుంది. అది
ఆ.
తప్ప కదా తమ్మి, చెప్పు నువ్వే.
అంటే అన్న తప్పు.
దానికి ఏమి ఇప్పుడు ఇప్పుడు తమ్మి నువ్వు తప్పును తప్పు అంటలేవు, దాన్ని గౌరవించినాను కదా, నేను మంచిగా రానిచ్చినాను, దాన్ని దేవుణ్ణి గౌరవించినాను, ప్రార్థన చేపిచ్చేస్తా అంటే చేపించుకున్నాను, అన్ని చేపించుకున్నాను.
ఉమ్, ఉమ్, సర్లే అన్నయ్య. ఆ, ఆ, అవులే.
మళ్ళీ పోతూ పోతూ దానికి ఏం రిమ్మా చెప్పు,
ఆ, సరే అన్నయ్య, దానికి కూడా నేను చెప్పేంత వరకు వింటావా?
తప్ప కదా.
నువ్వు చెప్పేంత వరకు ఇంతవరకు విన్నా.
నువ్వు ఏం ఇప్పుడు తప్పులు తప్పు అనలేనప్పుడు నువ్వు గిట్లనే తిట్లు తింటున్నావు.
అంటే నేను చెప్తా అన్నయ్య అంటున్నా.
ఇప్పుడు నేను ఎంత మంచిగా మాట్లాడుతున్నా అనా, ఇది తప్పనా, ఇట్లా చేయడం తప్పనా అనలేకపోతున్నావు ఎందుకు?
అంటే నేను ఎల్లాక చెప్పినా నీకు అన్నా.
ఏమి చెప్పినావు నువ్వు? బొచ్చు కూడా చెప్పలేదు నాకు.
అంటే మా మా వాళ్ళ మా వాళ్ళనంటే మా తప్పుగా మేము మా కోపం రాదంటే వచ్చాది మీకు కూడా అన్నా. అన్నానా లేదా?
ఇప్పుడు ఒకటి తమ్మి, ఇప్పుడు ఇను, ఎవ్వరికి ఇప్పుడు పరస్పరం గౌరవం.
ఆ, ఇంటండాలి అన్న.
ఇప్పుడు మా దేవుడేమి మమ్మల్ని నన్నే పూజించని చెప్పలే, సంపూర్ణంగా విశ్లేషించి అంటే అన్ని తెలుసుకొని,
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు లేదు విశ్లేషించి నమ్ము అన్నాడు.
ఉమ్, ఉమ్,
మేము ఇప్పుడు నువ్వు యేసుని మొక్కినా ఒకటే,
ఉమ్, ఉమ్,
అల్లని మొక్కినా ఒకటే, ఇంకా వేరే దేవుడు ఎవరిని మొక్కినా ఒకటే, మంచిగా బతుకు బతుకు, మంచిగా ఉండు అని చెప్తుండు.
ఉమ్, ఉమ్, ఉమ్. మా ఇప్పుడు బైబిల్లో కూడా మంచిగా బతకాలని
అంతేగాని మా ఇప్పుడు నువ్వేమి నాకేం తమ్మి, ఇన్నేళ్ళు మా దేశంలో ఇంతమంది పెరగడానికి మీ ఒక విషయం చెప్తారు, మీ తాత వాళ్ళు హిందువులా లేకపోతే క్రిస్టియన్సా?
నా అన్న. ఉమ్, ఆ, మా తాత వాళ్ళు నేను చూసుకున్నంతలో అయితే బ్రదర్ క్రిస్టియన్సే బ్రదర్.
మీ తాత, మీ ముత్తాత,
మోసయ్య మా అబ్బా. అవు బ్రదర్.
మీ ముత్తాత, మీ ముత్తాత,
అంటే అంతవరకు గుర్తులేదు బ్రదర్ నాకు. నాకు గుర్తొచ్చిన కాడికి చెప్తా.
మీ ముత్తాత హిందూ ఉంటాడు. ఇప్పుడు ఇను,
మా అబ్బా నాయనోళ్ళు కూడా.
మీ ముత్తాత హిందూ ఉంటాడు.
మా అబ్బా పేరు ఏం పేరో చెప్పమంటా అబ్బా? అన్నా అన్నా
నీ వద్దొద్దొద్దు. ఇప్పుడు మీ తాత అంటున్నావు, నువ్వంటే చిన్న పిల్లగానివన్నీ అర్థమైంది. నిజానికి ఇప్పుడు మహా అంటే ఒక 2 తరాలు వేసుకుంటే కూడా 200 సంవత్సరాల పూర్వం అంతా హిందువులమే, నిజమా కదా?
మళ్ళీ అదే 200 సంవత్సరాలు ఉండొచ్చు బ్రదర్.
ఇంకో వద్దులే తమ్మి, ఇంకొక విషయం అడుగుతున్నా. యేసు పుట్టక ముందు, యేసు పుట్టలేనప్పుడు, పుట్టక ముందు యేసు వాళ్ళ తాత చచ్చిపోయి ఉంటాడు కదా, వాళ్ళ తాత ముత్తాత వాళ్ళు ఎక్కడ పోతారు తమ్మి? వాళ్ళు ఎక్కడ పోతారు చెప్పు?
వాళ్ళ యేసు వాళ్ళ తాతలు నాకేం తెలుసు బ్రదర్ వాళ్ళ గురించి.
తాత ముత్తాత ఉండింటారు కదా నాన్న, ఉండింటారు కదా బిడ్డ.
ఉంటారు, ఉంటారు ఉంటారు
ఏం బిడ్డ ఇంత అమాయకత్వంగా మాట్లాడతావు?
ఉంటారు ఉంటారు బ్రదర్. వాళ్ళ గురించి నాకు తెలియదు ఉంటుండా.
ఉంటారు. ఇప్పుడు వాళ్ళైతే యేసుని నమ్మలే కదా, వాళ్ళు యేసుని నమ్మలే కదా, యేసే తెలియదు కదా వాళ్ళకి.
వాళ్ళ అంటే నేను ఎట్లా చెప్పగలను బ్రదర్ వాళ్ళ గురించి నేను ఎట్లా చెప్పగలను?
మళ్ళా ఇప్పుడు ఇను, మీ ముత్తాత కూడా పరలోకానికి పోడు. దీన్ని నమ్మింది ఎందుకంటే తెలియదు వాడికి యేసు. మీ ముత్తాతకి తెలియనే తెలియదు, యేసు అంటే ఎవడో కూడా తెలియదు. అంత ఎందుకు?
నాకైతే తెలియదు బ్రదర్.
ఇప్పుడు ఒకటి తమ్మి నేను
చెప్పండి.
పుట్టినెంబడి చచ్చిపోతాడు పిల్లగాడు, వానికి ఏసు తెలియదు, పీసు తెలియదు, వాడు ఎక్కడ పోతాడు?
పరలోకం పోతాడు బ్రదర్.
పుట్టినెంబడి సచ్చినెంబడే ఏసు నమ్మలే కదా.
చిన్న పిల్లోని వలె పరలోక రాజ్యం ఉంది అని ఉంది బ్రదర్.
ఇప్పుడు నేను హిందువుని తండ్రి, ఇప్పుడు నేను ఇంకోటి నేను హిందువుని, నా కొడుకు నేనేం దాని దగ్గర తీసుకులేదు, నా కొడుకు పుట్టినెంబడి ఎక్కడ పోతాడు? చచ్చిపోతే, పుట్టినెంబడి చచ్చిపోతే
నీ కొడుక అంటే చిన్న పిల్లోడు పరలోకం పోతాడు బ్రదర్, వాళ్ళు పూజించలేదు కదా.
ఎక్కడ ఉంది బైబిల్లో? ఎక్కడ ఉంది తమ్మి?
చిన్న పిల్లోని వల్లే దేవుని రాజ్యం పోలి ఉన్నది అనింది బ్రదర్.
ఇంకొక విషయం, అదే ఏడ ఉంది?
చిన్న పోతాను నాకు నమ్మకం, మీ కుమారుడైనా పోతాడు, పుడతానే చనిపోయేటోళ్ళు అందరు పరలోకం పోతారు బ్రదర్.
ఇప్పుడు నేను ఇంకోటి సర్లే సంతోషమే, సరే ఇంకో విషయం చెప్తా. నేను ఒక అమ్మాయిని రేప్ చేస్తా అనుకో, నేను ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేసినాను అనుకో, రేప్ చేసి చంపేసినాను.
బ్రదర్.
నేనేమో ఆ అమ్మాయి ఏమో చచ్చిపోయింది, ఆ అమ్మాయి హిందువుల అమ్మాయి, నేనేమో
అవులే బ్రదర్.
క్రైస్తవం నా యేసు నమ్మేసి అయ్యా తండ్రి అని ఏడ్చి లబలబ మొత్తుకొని నేనేమో బాప్తిజం తీసేసుకుంటా. నేను ఎక్కడ పోతా?
నువ్వా?
అంటే నువ్వు అంటే రక్షణ అంటే దేవుళ్ళు మనము జీవించినప్పుడు మనం
అది తమ్మి డైరెక్ట్ చెప్పు. నేను దేవుడిని అంగీకరించిన, రేప్ చేసినాను చచ్చిపోయింది, అంగీకరించిన, నేను ఎక్కడ పోతా చెప్పు.
నువ్వా దేవుణ్ణి అంగీకరించినావా?
రేప్ చేసి
బ్రదర్ అంగీకరిస్తే ఇట్లా తిట్టారు కదా, మాకు తెలిసిపోతుంది కదా.
ఇప్పుడు ఇంటవా లేదా? ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇట్లా తిట్టారు కదా అని వల్ల బొచ్చులే చెప్పొద్దు.
అవు ఇన్న బ్రదర్, ఇన్న బ్రదర్.
నేను సపోజ్గా అంటున్నా, నేను ఇప్పుడు ఒక అమ్మాయిని రేప్ చేసినాను, రేప్ చేయలేదు, నేను సపోజ్ అడుగుతున్నా నిన్ను. నేను ఒక అమ్మాయిని రేప్ చేసినాను అనుకో, అమ్మాయిని చంపేసిన, రేప్ చేసి చంపేసిన, కుతికి కోసేసి చంపేసిన, నేనేమో బతికి ఉన్నా, నేను ఎస్ఐని నమ్మేసినాను అనుకోని నేను ఎక్కడ పోతా?
సరే.
నేను అమ్మాయిని రేప్ చేసినందుకు నేను ఎక్కడ పోతా?
నువ్వు అది దేవుడు నిర్ణయించుతాడు బ్రదర్, అది గట్టి.